మొత్తం అంత రూమ్లోనే, అసలు ఏ కొండ ఎక్కలేదు ప్రభాసు. మా సుప్రియ కనీసం బిందె ఎక్కింది, ప్రభాస్ ఏ కొండ ఎక్కలే. ఊరికి అంతా గ్రీన్ మ్యాట్లో తాడెట్టుకుని అన్నాడు అంతే. కానీ వాళ్ళ కష్టం వాళ్ళు పడ్డారు. బాహుబలి సూపర్ హిట్. మనం ఆనందపడాల్సింది ఏంటంటే సౌత్ ఇండియా సినిమాలు ప్రపంచవ్యాప్తం అవుతున్నాయి, తెలుగు వాళ్ళంతా వెలుగు వెలుగుతున్నారు. ఖచ్చితంగా we should proud of it. ఖచ్చితంగా మన వాళ్ళని మనం అభినందించాలి. అయితే సెలబ్రిటీస్గా ఉన్న వాళ్ళు దేశభక్తి కలిగి ఉండాలి, దైవం పట్ల నిష్ఠ కలిగి ఉండాలి. మన వాళ్ళకి ఏం పోయేకాలం అంటే మన దేవుళ్ళని మన శాస్త్రాలని విమర్శిస్తూ ఉంటాడు వీడు పెద్ద సెలబ్రిటీ అని. అంటే నేను అందరినీ అనడం లేదు, అనేవాళ్ళని అంటున్నాను. మనం వాళ్ళకి నేర్పించాలి. ఏం నేర్పించాలి? ఎవరైనా ధర్మానికి